Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వీడియో GOORTHARITICE అంటే జాయింట్ పెయిన్స్, కీళ్ల నొప్పులు, దాని గురించి తెలుసుకుందాం. అలాగే వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేద్దాం.
ఇక్కడ ఈ ప్రక్రియ గౌట్ అర్థరైటిస్ అంటారు. ఈ గౌట్ అర్థరైటిస్ కొంచెం రేర్ డిసీజ్ అనమాట, రేర్ డిజార్డర్, తక్కువ మందికి వస్తుంటుంది. ఈ గౌట్ అర్థరైటిస్ అనేది ఎందుకు వస్తుందంటే, మనం తిన్న ఆహారంలోని ప్రోటీన్లు అవి జీర్ణమయ్యే సమయంలో రెండు వేస్ట్ పదార్థాలు ఉత్పన్నమవుతాయి. దాంట్లో ఒకటి యూరిక్ యాసిడ్. ఈ యూరిక్ యాసిడ్ శరీరంలో ఉండేటువంటి జాయింట్స్ దగ్గర పేరుకుపోతుంది. భుజం దగ్గర కావచ్చు, వేళ్ళ దగ్గర కావచ్చు, కాలి బొటన వేళ్ళ దగ్గర కావచ్చు, ఇట్లా జాయింట్స్ దగ్గర అది యూరిక్ యాసిడ్ పేరుకుపోతుంది. ఈ జాయింట్ దగ్గర యూరిక్ యాసిడ్ పేరుకుపోయిన తర్వాత ఆ జాయింట్ విపరీతంగా హార్డ్ అయిపోయి జాయింట్ విపరీతమైన నొప్పి వస్తుంది. ఈ గౌట్ అర్థరైటిస్కి ఇంతవరకు ఏ శాస్త్రంలోనూ అంటే ఏ వైద్య విధానంలోనూ దీనికి పరిష్కార మార్గం లేదు. దీనికి ఇక్కడ మనం పరిష్కార మార్గం చూపిస్తాం. ఇక్కడ కృష్ణుడు ఫోటో ఉంది. ప్రోటీన్లు అంటే ఏంటి? మనకు శరీరంలో అత్యంతగా బలాన్ని ఇచ్చేవి ప్రోటీన్లు. శరీరానికి బలాన్ని ఇచ్చే పదార్థాలు ప్రోటీన్లు. వాటిని మాంసకృతులు అని తెలుగులో అంటాం. ఇక్కడ ఒక చిన్న కథ మనం గుర్తు చేసుకోవాలి. రామరావణ యుద్ధం అయిపోయిన తర్వాత శ్రీరామచంద్రుడు ఆ వానరులందరికీ, మీరు నాకు ఇంత సహాయం చేశారు కదా, మీకు ఏమేం కావాలో అడగండి, నేను ఇస్తాను అని అన్నాడు. వానరులందరూ వాళ్ళకు తోచిన విషయాలు అడిగారు. శ్రీరామచంద్రుడు ఇచ్చాడు. తర్వాత రామచంద్రుడు జాంబవంతుడిని అడిగాడు, జాంబవంత నువ్వేమీ అడగలేదేమిటి అని. జాంబవంతుడు వానరులు అందరిలో కూడా బలమైన వాడు జాంబవంతుడు, విపరీతమైన బలం కలిగిన వాడు. కాబట్టి వానరులందరూ కూడా జాంబవంతుడిని చాలా గౌరవంగా భక్తిగా సేవించేవాడు. తనకి అందరికన్నా ఎక్కువ బలము ఉంది అనేటువంటి ఒక గర్వం జాంబవంతుడికి ఉంది. జాంబవంతుడి శరీరం కూడా చాలా దృఢకాయుడు అనమాట, ఎత్తుగా ఉంటాడు, బలిష్టంగా ఉంటాడు. శ్రీరాముడు అట్లా ఉండడు, మామూలు మనిషిలాగానే ఉంటాడు. ఆయన దృఢకాయుడు కాదు, ఆజానుబాహుడు కానీ దృఢకాయుడు కాదు. ఈ జాంబవంతుడికి అనుమానం వచ్చింది, రావణాసురుణ్ణి అయితే చంపాడు కానీ రాముడు నాతోటి ద్వంద్వ యుద్ధంలో నిలబడగలడా అని అనుమానం వచ్చి ఆయన జాంబవంతుడు రాములు వారిని ఏమడుగుతాడంటే, స్వామి నాకు మీతోటి ద్వంద్వ యుద్ధం చేయాలనుంది, ఆ కోరిక తీర్చండి అని అన్నాడు. చూడండి ఏమడిగాడు, భగవంతుడు వచ్చి నీకు అడిగింది ఇస్తానంటే స్వామి నాకు మోక్షాన్ని ఇయ్యండో ఏదో చెప్పకుండా ఆయన బలం మీద ఉన్నటువంటి విపరీతమైన దురహంకారంతో మీతో నాకు ద్వంద్వ యుద్ధం చేసే అవకాశం ఇవ్వండి అని చెప్పి.
అప్పుడు శ్రీరామచంద్రుడు వచ్చే జన్మలో నీ యొక్క కోరిక నేను తీరుస్తాను అని అన్నాడు. మనం వినాయక చవితి ఉత్సవాలప్పుడు కథ చదువుకుంటాం. ఆ కథలో శ్రీకృష్ణుడు ఈ శమంతకమణిని వెతుకుతూ వెతుకుతూ ఒక గుహలోకి వెళ్తే ఆ గుహలో సత్యభామాదేవి ఆ మణితో ఆడుకుంటూ కనబడుతుంది. ఆ మణిని తీసుకున్నప్పుడు ఈ జాంబవంతుడు వస్తాడు. అక్కడ కృష్ణుడికి జాంబవంతుడికి మధ్య 18 రోజులు యుద్ధం జరుగుతుంది. కృష్ణుడు ఏమైపోయాడో అర్థం కాక ఆయనతో వచ్చిన వాళ్ళందరూ అలా బిక్కమోహం వేసుకొని ఉంటారు. ఈ 18 రోజుల ద్వంద్వ యుద్ధంతో కృష్ణుడు జాంబవంతుడిని ఓడిస్తాడు. జాంబవంతుడి యొక్క బలము, ఆ గర్వమంతా పోయినప్పుడు అప్పుడు కృష్ణుడు ఎవరో తెలుస్తుంది ఆయనకి. తెలిసి నువ్వేనా శ్రీరామచంద్రుడివి, నేను ఈ విధంగా దురహంకారంతో నిన్ను అడిగాను స్వామి, క్షమించని దండం పెట్టుకుంటాడు. అంటే ఈ కథలో మనకు వచ్చిన బలంతో కనుక మనం విర్రవీగితే ఆ బలం ఎటువంటి శారీరక బలం, ప్రోటీన్లు ఎక్కువగా తిన్నందువలన, మాంసకృతులు ఎక్కువగా మన శరీరంలో ఉన్నందువలన వచ్చినటువంటి శారీరక గర్వంతో మనం విర్రవీగితే వచ్చేటువంటి సమస్యలో ఈ గౌట్ అర్థరైటిస్ ఒకటి. ఈ గౌట్ అర్థరైటిస్ వచ్చిన వాళ్ళకి పరిష్కారం ఏంటంటే కృష్ణుడికి ఏదైతే ఇష్టమో అది దీనికి పరిష్కారం. ఇక్కడ ఈ సమస్య వచ్చిన వాళ్ళు ఒకళ్ళిద్దరు ఈ ప్రక్రియ చేస్తారు, అది మనం చూద్దాం. ముందుగా కృష్ణుడి ఫోటో ఒకటి పెట్టుకోవాలి. కృష్ణుడి ఫోటో ఏదైనా పర్వాలేదు, బాలకృష్ణుడైనా, రుక్మిణి సత్యభామా సమేత శ్రీకృష్ణుడైనా ఎవరైనా ఫోటో ఒకటి పర్వాలేదు. ఆ కృష్ణుడి ఫోటోకి ఒక అగరబత్తి చూపించాలి. దాని తర్వాత ఒక చిన్న కప్పులోనో బౌల్లోనో నానబెట్టిన అటుకులు, ఈ అటుకులు ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఒక 2-3 చెంచాల అటుకులు వేసుకోవాలి. ఆ అటుకుల పైన ఒక బెల్లం వేసుకోవాలి. అది కృష్ణుడికి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టాలంటే మళ్ళీ మంత్రమేం లేదు, 5 సార్లు చేయి తుడిస్తే నైవేద్యం పెట్టినట్టే. దాన్ని మనం 5 సార్లు నైవేద్యం పెట్టిన తర్వాత తినేయాలి. మీరు కూడా చేయమ్మా, ఇంకొకరు కూడా చేస్తున్నారు, చూద్దాం.
అటుకులు తగినంత ముందుగా నానబెట్టుకోవాలి. వాటిలో నీళ్లు తీసేయాలి. నీళ్లు తీసేసి ఇట్లా కప్పులో వేసుకొని బెల్లం నైవేద్యం పెట్టి తినాలి. ఇప్పుడు ఈ ప్రక్రియ చేసిన వాళ్ళు 4-5 రోజులుగా ఈ ప్రక్రియ చేస్తున్నారు. వీళ్ళ యొక్క అనుభవం ఏంటో మనం విందాం ఒకసారి.
అది అక్కడ పెట్టమ్మా, టేబుల్ మీద పెట్టు.
సభకు నమస్కారం. నాకు కుడి భుజం నాకు నొప్పి వచ్చేసింది. బాగా నొప్పి వస్తుంటే ఆ గురువు గారిని అడగడం జరిగింది. గురువు గారిని అడిగిన తర్వాత ఈ విధంగా చేయమని చెప్పేసి క్రియ చెప్పినట్లయితే చేశాను. 4-5 రోజులు చేశాను. చేసిన తర్వాత కొంచెం భుజం నొప్పి తగ్గటం మొదలుపెట్టింది.
మీ పేరు చెప్పరా? ఇక్కడ
నా పేరు సీతిరాల ఆంజనేయులు, మాచర్ల నుంచి ఇక్కడికి వచ్చాను. వాలంటీర్గా కూడా పనిచేస్తున్నాను. 4-5 రోజులు చేయటం వల్ల ఈ భుజం నొప్పి తగ్గడం ప్రారంభించింది.
మీరు చెప్పండి, పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
పట్టుకోమ్మా,
పట్టుకోండి.
నా పేరు వెంకట నరసమ్మ. వెంకట నరసమ్మ అండి. 3 డేస్ క్రితం నాకు బాగా నొప్పిగా ఉంటేను ఆ తమలపాకుల ప్రసాదం నేను తిన్నాను. నడుము నొప్పి తగ్గింది కానీ గూడ నొప్పి తగ్గలేదు. గూడ నొప్పికి కృష్ణుడి ప్రసాదం రాశారు. ఈ 3 రోజులు తిన్నాను, కొంచెం చాలా రిలీఫ్గా ఉంది, బాగుంది.
ఇంతకుముందు మీరు గోడ అసలు పైకి లేపలేదన్నారు కదా, ఇప్పుడు ఏమైనా కొంచెం లేపగలుగుతున్నారా?
అవును, కొంచెం కొంచెం.
ఇంతకుముందు అసలు గోడ పైకి లేపలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe. మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధుల గురించి మరియు దానికి సంబంధించిన చేయవలసిన ప్రక్రియ గురించి తెలుసుకుందాం. అలాగే మీ అనారోగ్య సమస్యలు వేటి గురించైనా తెలుసుకోవాలి అనుకుంటే మాకు కామెంట్ రూపంలో తెలపండి. మేము గురువు గారి ద్వారా మీకు దానికి తగిన పరిష్కారాన్ని అలాగే చేయవలసిన ప్రక్రియ గురించి వీడియో ద్వారా తెలుపుతాం. మీకు ఉన్న సమస్యల పరిష్కారాన్ని తెలుసుకోవాలనుకుంటే వీడియోలో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి.